అంటే ఇప్పుడు ఏదైతే ఈ వ్యాక్సిన్ ఉందండి, ఇప్పుడు జనరల్గా కుక్క కరిచిన తర్వాత ఎలాగో వేస్తారు. అంటే మనకి కరోనా దాంట్లో మనం చూసాం, కరోనా రాకుండా కూడా చాలామంది బూస్టర్ డోసులన్నీ వ్యాక్సినేషన్ అనేది వేయించుకున్నారు. సో అలా కూడా చిన్నప్పటి నుంచి ఈ వ్యాక్సిన్ వేసుకునేటటువంటి సౌలభ్యం ఉందంటే ఒకవేళ ఎవరన్నా కుక్కలు పెంచుకునేటటువంటి వాళ్ళు వీళ్ళంతా ఉంటారు కాబట్టి ఇంట్లో.
ఎస్, మంచి క్వశ్చన్ అడిగారండి. ఇది కుక్కలు పెంచుకునే వాళ్ళు చేయించుకోవాలి. తర్వాత వెటర్నరీ హాస్పిటల్స్లో పనిచేసే డాక్టర్స్ కానీ ఆ సిబ్బంది కానీ వాళ్ళు చేయించుకోవాల్సి వస్తుంది. ప్లస్ ఈ కుక్కలు పట్టే వాళ్ళు ఉంటారు కొంతమంది మున్సిపాలిటీస్లో, వాళ్ళు హ్యాండిల్ కుక్కలు హ్యాండిల్ చేసేవాళ్ళు, తర్వాత జూలో పనిచేసేవాళ్ళు, వాళ్ళు వాళ్ళతోటి ఎవరైతే యానిమల్స్ తోటి క్లోజ్గా మూవ్ అయ్యే వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడాను దీన్ని రెండు రకాల ఈ వ్యాక్సినేషన్ని pre exposure treatment, post exposure treatment. Pre exposure అంటే కరవకుండానే అట్లతోటి దగ్గరగా మసిలే వాళ్ళకి ప్రీ ఎక్స్పోజర్ ట్రీట్మెంట్ అంటారు.
ఓకే.
ఇది జీరో త్రీ సెవెన్ డోసులు చేసుకుంటే సరిపోతుంది. జీరో త్రీ సెవెన్ ఏంటి ఏంటంటే నేను తర్వాత మళ్ళీ చెప్తాను మీకు.
ఓకే.
పోస్ట్ ఎక్స్పోజర్ అంటే కరిచిన తర్వాత వ్యాక్సినేషన్ ఎట్లా చేయించుకోవాలి, దానికి కూడా మీరు అన్నారు కరోనా అని చెప్పేసి అన్నారు. కరోనాలో మీరు చూశారు ఫస్ట్ ఫస్ట్ డోసు, మళ్ళీ త్రీ మంత్స్ తర్వాత సెకండ్ డోసు, అట్లాగా దీనికి కూడా అదే టైప్లో షెడ్యూల్ ఉందండి.
అవును. సెకండ్.
ఆ షెడ్యూల్ మనం మనం డిస్కస్ చేద్దాం.
ఓకే.